ఓం అస్మద్గురుభ్యో నమః. పొదుతనేళ్ళు రామానుజ దయాపాత్రం ధ్యాన వైరాగ్యభూషణం శ్రీమద్వేంకటనాథార్యం వందే వేదాంతదేశకం. రామానుజ దయాపాత్రం భగవద్ రామానుజుల వారి యొక్క అప్పులార్ యొక్క కృపకు పాత్రులై జ్ఞాన వైరాగ్యభూషణం జ్ఞానమును వైరాగ్యమును ఆభరణము కలవారును శ్రీమద్ వెంకటనాథార్యం శ్రీ వెంకటేశ్వరం గంట అవతార విశేషమైన వారికి వేదాంతదేశం శ్రీమద్ వేదాంత దేశకులను వందే నమస్కరించిన భగవద్ రామానుజులు అప్పులార్ వార్ అను ఆచార్యుల దయకు పాత్రులైన వారు జ్ఞాన వైరాగ్య సంపన్నులు వెంకటేశ్వర ఘంటావతారులుగా ప్రసిద్ధులకు వేదాంతదేశికులకు నమస్కారం. జ్ఞాన వైరాగ్య భూషణం అన్నట్టుకు జ్ఞాన వైరాగ్యములకు అలంకారమైన అర్థం కూడా చెప్పవచ్చు. రెండవ శ్లోకం. సీరోందు తూపోసురు ఓర్ వెంకటముడయాన్ పోరోండు చొన్న పసి మోజు ఇళ ఓరందు తాను యామడయాదు దారుణయల్ వాసువారకు వానేర పోమళవం వాసువు. తరణయిల్ వాసువారకు భూమండలంలో నివసించు వాన్ ఏర పోమాళవు వాసువు పరమపదమధిరోహించుటకై పోవునంత వరకు గల జీవమునకు సీర్ ఓన్ తూపుల్ తిరువేంగముడయన్ కళ్యాణగుణ పొందుగాగల తూపుల్ అనే గ్రామం తిరువేంకటముడియాన యొక్క అవతారమైన అవతరించిన వారు శ్రీ దేశకులు పోర్ పార్ ఒండ్రు చుండు పసుమగు ముజుయిల్ లోకవంలోని వారు అభినివేశం పొందినట్టు అనుగ్రహించిన ప్రాచీన దివ్య సూక్తుల్లో ఓరోండు తాను ఆమయోతో ఏదైనా ఒకటి మాత్రం చాలదా చాలను బాబు. ఈ రెండు పదములు దేశిక ప్రబంధ అనుసంధాన ప్రారంభంగా అనుసంధేయములు. పజుమోసి అను ప్రయోగ సారస్వతము దేశిక సూక్తులకు వేద సామ్యం ధ్వనించున్నది. సీరోండ్లను విశేషం తూపులకు కానీ తిరువేంకటముడి అని కానీ అన్వయించవచ్చు. తనయుల వివరణ. స్వస్తి. జై శ్రీరామ్.